ఏ కాలనీ కావాలన్నా, ఏ రేషన్ సరుకులు కావాలన్నా, మన బిడ్డలకి తల్లికి వందనం రావాలన్నా, రైతాంగానికి అన్నదాత సుఖీభవ రావాలన్నా అన్నీ కూడా రేషన్ కార్డుతో ముడిపడి ఉంది మన జీవితాలు. ఈ రాష్ట్రం బాగా ఇబ్బందుల్లో ఉన్నాం. ఈరోజు సిమెంట్ రోడ్డు వేయాలంటే డబ్బులు లేవు, మంచినీళ్ళు ఇవ్వాలంటే డబ్బులు లేవు, కరెంటు కొత్త స్తంభాలు వేద్దామంటే డబ్బులు లేవు. గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం విధ్వంసం చేసింది రాష్ట్రాన్ని, దోసుకు తిన్నది ఈ రాష్ట్రాన్ని, అప్పుల పాలు చేసింది ఈ రాష్ట్రాన్ని. దాదాపు 2,50,00,000 మందికి సంబంధించిన మహిళలు 5వ వయసు వచ్చిన కాడ నుంచి, అది ప్రభుత్వ ఉద్యోగి లేడీ అయినా లేదంటే ఉన్నతమైనటువంటి నా భార్య లాంటి లేడీ అయినా, ఏ ఒక్కరు ఆర్టీసీ బస్సు ఎక్కినా ఉచితంగా గమ్యానికి తీసుకుపోయేదానికి ఈరోజు ఆడవాళ్ళని అభిమానిస్తున్నటువంటి, ఆదరిస్తున్నటువంటి, పాదాభివందనం చేస్తున్న పార్టీ ఏదన్నా ఉంది అంటే అది తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు నాయకత్వంలోని ఆడవాళ్ళని నెత్తిన పెట్టుకుని పూజించేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. రేపు రాబోయే రోజుల్లో మీకు అందరికీ ఎవరికైతే మా తల్లి ఇందాక అక్కడ ఒకరు చూశాను, పూరి గుడిసెలో ఉన్నారు, చూసాం, అటువంటి వాళ్ళందరికీ కాలనీలు ఇవ్వాలి. ఇవ్వాలంటే వాళ్ళందరికీ కూడా కొత్త కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలి. ఎక్కడో ఒక అమ్మాయిని మన ఇంటికి తీసుకొచ్చుకున్నాం, మన ఇంటి అబ్బాయికి పెళ్లి చేసుకున్నాం. ఈరోజు వాళ్ళిద్దరు విడిపోయి ఎక్కడో దగ్గర కాపురం చేసుకుంటుంటే గతంలో చాలా సంవత్సరాల నుంచి కార్డు లేక బియ్యం ఎక్కడో ఉన్న అమ్మాయి ఇక్కడ ఉన్న అబ్బాయి ఇద్దరు పెళ్లి చేసుకుని సొంతంగా వాళ్ళు వేరే ఇంట్లో ఉంటుంటే వాళ్ళు బియ్యం తీసుకోవడానికి రేషన్ కార్డు లేని కారణాన, వాళ్ళ కాలనీ ఇద్దామంటే లేని కారణాన, వాళ్ళ బిడ్డలకు చదువులకి తల్లికి వందనం పడాలంటే వాళ్ళ కార్డు లేని కారణాన ఈ రోజు నిజమైనటువంటి హక్కుదారులైనటువంటి వాళ్ళు, నిజమైనటువంటి అవసరమైనటువంటి వాళ్ళకి ఈ రోజు చేయూతనివ్వలేని పరిస్థితుల్లో ఉన్నాము. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్రం ఎన్ని రకాల ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా నేనున్నాను. రోజుకి 18 గంటలు కాదు, అవసరమైతే 19 గంటలు కష్టపడైనా ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి డబ్బులు సమకూర్చైనా కూడా పేదవారి కళ్ళ మీద నీళ్లు రానికుండా చూసుకునే బాధ్యత నేను తీసుకుంటాను. పేదవాడు నోట్లోకి 5 ఏళ్ళు నోట్లోకి వెళ్ళే విధంగా ఈ రోజు రేషన్ బియ్యం ఇస్తున్నారు. మీరు గతంలో రేషన్ బియ్యం తీసుకుంటే సగం మంది అమ్ముకునేటువంటి రేషన్ బియ్యం, మన బిడ్డలు స్కూల్కి వెళ్తే అక్కడ వండి పెట్టేటువంటి బియ్యం ముద్దలు ముద్దలుగా ఉన్న బియ్యం, ఈ రోజు సన్న బియ్యాన్ని అందించి మధ్యాహ్నం పూట సుభిక్షంగా మన బిడ్డలు అన్నం తినే విధంగా ఈ రోజు మధ్యాహ్న పథకంలో మనకి సన్న బియ్యాన్ని ద్వారా పెంచుతున్నారు. అదేవిధంగా రేషన్ షాపుల ద్వారా కూడా ఈ రోజున మంచి బియ్యాన్ని అందించి మీరందరూ కూడా ఆరోగ్యవంతులుగా ఉండడం కోసం ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా పేద బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం కూడా పనిచేస్తూనే ఉంటుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, ఈ రోజు కావలి నియోజకవర్గంలో 43,000 కార్డులు ఈ రోజున దాదాపు ఈ రోజు మనం అందించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజున 4,500 కార్డులు మన కావలి నియోజకవర్గంలో కొత్తగా ఇవ్వడం జరుగుతుంది. మీకు మార్చికల్లా కూడా మేము కూడా తొందరలోనే మళ్ళా గ్రామ గ్రామాన్ని మా నాయకులు కావచ్చు మేము కూడా తిరుగుతాం. ఎక్కడైతే కాలనీలు లేవో వాళ్ళన్నింటినీ కూడా రాస్తాం.
మార్చి నుంచి కొత్త కాలనీలు కూడా మళ్ళా మీకు మంజూరు చేస్తాం. ఒక్కొక్క కాలనీ విలువ 3,25,000 రూపాయలు మీకు ఇచ్చి కాలనీలు కట్టించేదానికి ఈ రోజున మనం ప్రభుత్వం శ్రీకారం చుట్టబోతుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. తెలియజేసి ఈ రోజున మీరందరూ కూడా సుభిక్షంగా ఇళ్లలో జీవించే విధంగా, మీ బిడ్డలు చదివించుకునే విధంగా ఎప్పుడు కంటికి రెప్పలాగా కాపాడుకునే ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది, తెలుగుదేశం అండగా ఉంటుంది.
భీమి చేస్తారు. లక్ష్మీదేవి రా. ఈ రమణేశ్వరి గారు. ఓకే.